ఏం జరుగుతోంది అసలు? ఏం జరిగింది? మీకు ఎలా పరిచయం లావణ్య?
నాకు ఇలానే వర్క్ చేద్దాము, ట్రావెల్ వీడియోస్ చేద్దాం, యూట్యూబ్లో ట్రావెల్ వర్క్స్ చేద్దాం అని చెప్పి. సో ఉదయ్కి నేను పరిచయం అయ్యాను ఫస్ట్. దాని తర్వాత ఉదయ్ ఇలా అక్క అని చెప్పి నాకు ఒకరు తెలుసు, తను కూడా ఇలానే యూట్యూబ్లో వర్క్ చేద్దామని ఇంట్రెస్టెడ్ ఉందని చెప్పి నాకు ఇంట్రడ్యూస్ చేశాడు అనమాట అక్క అని చెప్పి.
పక్క మైక్ వస్తుంది, మైక్ రావట్లే. అక్కడ పెట్టారో లేదో అసలు.
సో డే వన్ నుంచి కొద్ది రోజుల వరకు కూడా I used to call her అక్క అక్క ఓన్లీ. సో డే వన్ వెళ్ళినప్పుడే నాకు తను ఫోర్స్ఫుల్గా నోట్లో, యా,
డే వన్లోనే ఏమని చెప్పించారు?
ఏం చెప్పలేదు. నేను ఇలా కూర్చొని ఉన్నాను, కూర్చొని ఉంటే ఇలా టేబుల్ మీద ఇలా తీసుకొచ్చి నోట్లో పెట్టేసింది. అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు కూడా నాకు తెలియదు అప్పటికి.
తర్వాత ఏమైంది? You lost consciousness or?
No, I was just
అంటే ఎంత ఇచ్చారు, ఏమి ఇచ్చారు తెలీదా?
She was stuck for లేదండి, it was all dark.
తెలుసా?
రాత్రిపూట తీసి ఇలా పెట్టిన తర్వాత నాకు వచ్చి చెప్పింది, తను ఏదో తీసుకొచ్చి నోట్లో పెట్టింది, అంత మంట పుడుతుంది అని చెప్పి. సో దాని తర్వాత
ఏం పెట్టారు కూడా తెలియదు నీకు. ఏమి ఇచ్చుంటారు అంటే సబ్స్టెన్స్.
సమ్ సబ్స్టెన్స్ అండి. సో దాని తర్వాత she was stuck for 24 hours. She was sitting like that.
ఏమి మీరు కదలలేకపోయారా?
అంటే ఇంకా ఇలా చూడటం, ఇలా
నష ఎక్కిందా ఫుల్గా?
నేను ఇలా కూర్చొని ఉండిపోయాను లైక్ ఫర్ 24 hours.
కూర్చో
వాళ్ళందరూ మ్యూజిక్ పెట్టుకొని డ్యాన్స్ చేస్తున్నారు ఆ రోజు, Lavanya and her friends.
వాళ్ళందరంటే ఎవరెవరు?
Friends.
So ఆ రోజు తనే డీజే ప్లే కూడా చేసింది. ఆ వీడియో క్లిప్పింగ్స్ కూడా ఉన్నాయి నా దగ్గర. ఎర్లీ మార్నింగ్ వరకు డీజే ప్లే చేసింది ఇంట్లో.
నువ్వు ఫస్ట్ టైం ఒక వ్యక్తిని కలిసినప్పుడు వాళ్ళు తెచ్చి నీ నాలుగు ఏదో రాస్తారు నీకు తెలియకుండా, అంటే బట్ అప్పటికి నీకేమీ అసలు ఇలాంటి అంచనా కూడా లేదు ఇలా డ్రగ్స్ ఉండొచ్చు.
యా, నో, నాకు అసలు అలా అంటే సినిమాలు చూసి I know what is drugs, but I have never seen that in my life.
Yeah, మీరు ఎలా పరిచయం ఉదయ్?
సో నాకు తన ఫ్రెండ్ ఒక పర్సన్ ఉన్నారండి. సో తన ఫ్రెండ్ నుంచి, యాక్చువల్లీ వాళ్ళ బ్రదర్ వాళ్ళ ఫ్రెండ్ తను. సో తన నుంచి నాకు పరిచయం అవ్వటం జరిగింది. దాని తర్వాత యూజువల్గా తరుణన్న నేను కలుస్తుండే, యూజువల్గా తరుణన్న నేను కలిసేవాడిని. సో దాని తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది అండ్ తనతో కూడా మాట్లాడడం జరిగింది. సో నేను ఇంట్రడ్యూస్ అవ్వడానికి కారణం ఏంటంటే, తనకి 9 ప్రొడక్షన్ అని చెప్పి ఒక ప్రొడక్షన్ హౌస్ ఉంది. అది కూడా తరుణన్నదే. Once upon a time he used to do produce short films in that. So తన ప్రొడక్షన్ హౌస్ తిన దగ్గర ఉంది, అది ప్రొడక్షన్ హౌస్ ఉండే. సో దాంట్లో మేము షార్ట్ ఫిల్మ్స్ చేద్దామని చెప్పి ఒక షార్ట్ ఫిల్మ్ కోసం అని గోవాకి వెళ్ళామన్నమాట. సో అలా 3 months ఒక జర్నీ జరిగింది.
రైట్.
అండ్ దాని తర్వాత ఆఫ్టర్ సీయింగ్ హర్ పొజిషన్ నేను I felt okay, something has to be done here, things are not perfect.
కానీ 3 monthsలో మీకు ఎక్కడ డౌట్ రాలే
అంటే తను చేస్తుందండి, అంతకుముందు నుంచి చేస్తుండే. ఈ 3 monthsలో కూడా చేస్తుండే.
డ్రగ్స్
మేము గోవాలో ఉన్నాం actually, and it's libertise place and there so many people around. చుట్టుపక్కల వాళ్ళు కానీ కాదు, అందరూ అదే దాంట్లో ఉండేవాళ్ళు.
అంటే వాళ్ళందరూ డ్రగ్స్ చేసేవాళ్ళు.
చేసేవాళ్ళు.
మీకు అసలు అప్పుడు కానీ అంటే ఏం అనిపించలేదా, లేకపోతే మనకెందుకు లేని ఊరుకున్నారా ఏంటి?
అంటే నేను వచ్చిన పని చూసుకుందాం అన్నట్టు నేను ఉండేవాడిని.
అదే మీరు వచ్చిన పని చూసుకుందామని చెప్పి మీరు ఉన్నారు.
నేను ఆ షూట్ ఫినిష్ చేసుకోవటం, యాక్టర్స్తో మాట్లాడటం, ఇంకా
ఏ కైండ్ ఆఫ్ డ్రగ్స్ చేసేవాళ్ళు వాళ్ళు?
మెథిలిన్, MDMA.
This
ఎక్కడి నుంచి వచ్చేది తనకి ఏమైనా ఐడియా ఉందా మీకు?
అంటే అక్కడ దొరికిపోతాయండి, నార్మల్గానే స్ట్రీట్స్లో దొరుకుతాయి అక్కడ.
గోవాలో.
గోవాలో. ఓకే. సో నీకు ఇంత చిన్న తల్లివి కదా, నీకు భయం వేయలేదమ్మా? ఇంట్లో అమ్మ వాళ్ళు ఉంటారు,
నాకు భయం వేసింది. నాకు భయం వేసి నేను మా ఇంటికి వెళ్ళిపోదామని వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మనల్ని ఇంకా బయటికి వెళ్ళనివ్వదు. బయటికి తన అంటే
ఎందుకు బయట అదేంటి
ఏదో ఒక పాయింట్ పెట్టి ఆపేద్దండి, రేపు వెళ్దు కానీ, ఒక గంటకి వెళ్దు కానీ, ఒక 2 గంటల డిన్నర్ చేసి వెళ్దు కానీ, ఉండు ఎవ్వరు లేరు, నేను ఒక్కదాన్నే ఉన్నాను, తనని రావడానికి టైం పడుతుంది
ప్లీజ్ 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 please అని.
ఇదేం బాబోయ్, ఇదేం బుద్ధి బాబోయ్.
అంటే ఆమెకి ఎంటర్టైన్మెంట్ కోసం పక్కన వాళ్ళని డిస్టర్బ్ చేయటం. సో ఇప్పుడు తరుణ విషయంలో కూడా when she's finding so many routes, why she's again coming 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 to him?
What do you think?
మధ్యలో మస్తాన్ సాయి ఉన్నాడు, దానికంటే ముందు ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు.
అదే మీ దృష్టిలో ఏం జరుగుతుందని?
ఏమో అండి, తన సొల్యూషన్ ఏంటో తనకైనా తెలుసు, నాకు అర్థం కావట్లేదు.
She is mentally not fine అని అనిపిస్తుంది నాకైతే. మేమందరం లైక్ ఒక వాయిస్ కాల్ రికార్డింగ్ వచ్చింది, నేను ఇంకా ఇంకొక అమ్మాయి మాట్లాడుతున్నది. అప్పుడు మేము లైక్ మేము అందరం కలిసి కూర్చొని మాట్లాడుకున్నప్పుడు మాకు అర్థమైంది ఏంటంటే she has some kind of mental disorder that is affecting herself and it is affecting other people who are around her.
And anger issues.
We were just మేము అందరం ఏం ట్రై చేసామంటే ఒక పాయింట్లో మా అందరికి అర్థమైంది దట్
ఎంతకాలం అసలు ట్రావెల్ చేసావు లావణ్యతో నువ్వు?
నేను 1 year.
1 year you travelled.
Yeah,
ఇది ఫస్ట్ టైం ఇలా జరిగినప్పుడు you never felt like rebelling or saying నాకు ఇష్టం లేకుండా నన్ను ఎందుకు పెట్టావు, అదేదో నాకు ఎందుకు తినిపించావు?
she used to tell నేను మీ ఇంటికి వచ్చి గొడవ చేస్తా, మీ ఇంటికి వచ్చి గోల చేస్తా. ఇప్పుడు మా ఇంటి దాకా అయితే నేను ఏ ఇష్యూ తీసుకెళ్ళలేను కదా.
సో భయపడున్నావా లేక పర్లేదులే like this your scared?
Yeah, I was scared. I don't want to make myself ruckus. అసలు ఇప్పుడు కూడా నేను రాకపోతుండే. ఇప్పుడు నేను వచ్చింది నా పేరు వచ్చి తను చేతులారా చేసింది ఇదంతా. నేను రావడానికి కూడా she is the main reason. She was blackmailing me 2 days. నిన్న కూడా she was blackmailing me అండి.
So నిన్న మేము వచ్చే ముందు
ఏమని
ఫోన్ తీసుకెళ్ళిపోయింది ఉదయ్ది, 1 year back స్టీల్ చేసింది ఫోన్, దొంగతనం చేసింది.
so ఒక 1 year back సో మస్తాన్ సాయి కేసులో నేను కూడా ఇన్వాల్వ్ అయ్యి తనకి సపోర్ట్ చేయడం జరిగింది. ఆ మస్తాన్ సాయి విషయంలో గుంటూరు పట్టాభిపురంలో పోలీస్ స్టేషన్లో ఈ ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందనమాట. మస్తాన్ సాయి మీద లావణ్య పెట్టిన కేసు అది.
అప్పుడు మేము అందరం వెళ్ళాం.
తను ఎందుకు కేసు పెట్టింది అక్కడ?
తన మీద రేప్ కేసు పెట్టింది.
రేప్ కేసు పెట్టింది. అందులో మీరు కూడా ఇన్వాల్వ్ అయ్యి సాక్ష్యం చెప్పారా?
సాక్ష్యం చెప్పడానికి వెళ్ళాం మస్తాన్ సాయి సైడ్.
సో మీ ఫోన్ తీసేసుకున్న అయితే తను
సో ఇది దాని తర్వాత ఒక లాంగ్ జర్నీ జరిగిందనమాట. ఆల్మోస్ట్ ఒక 2 months అది ఫైట్ అయింది.
మమ్మల్ని టార్చర్ చేసింది, లైక్ కాల్ చేసి బెదిరించడం.
ఆ 2 మంత్స్లో నువ్వు మస్తాన్ సాయి సైడ్ ఉండొద్దు, నువ్వు తనతో మాట్లాడొద్దు, నా సైడ్ ఉండాలి, అండ్ వాడు మోసగాడు.
మరి ఇప్పుడు ధైర్యంగా వచ్చి చెప్తున్నారు కదా Uday and
Because it came to a level.
It's out అండి, it's all out. We have no problem fighting for anyone,
no it's all out అంటారు.
it's all out.
So
ఇప్పటికి కూడా అండ్ నిన్న జరిగిన తర్వాత కూడా మాకు చాలా కాల్స్ వస్తున్నాయండి. People are concerning us.
మీరు జాగ్రత్త అమ్మా, మీరు జాగ్రత్త ఉదయ్.
తప్పకుండా జాగ్రత్త పడమని చెప్తాను తండ్రి. కానీ ఇక్కడ ఏంటంటే మిస్సింగ్ లింక్స్, మీరు తన టెండెన్సీస్ ముందు నుంచి తెలుసు, కానీ 1 year తనతో జర్నీ చేసావు తల్లి నువ్వు.
అవును.
అంటే భయపడి అంటున్నావు కదా, భయపడి చాలా ఏ
యాహ్! 1 ఇయర్ అంటే కంటిన్యూయస్ 1 ఇయర్ కాదు. నేను మా ఇంటికి వెళ్ళిపోయేదాన్ని. ఎప్పుడు గొడవనే తనతో. నేను మా ఇంటికి వెళ్ళిపోయాక మళ్ళీ కాల్ చేసి ప్రీతి నేను ఇలా ఉన్నాను రా, ప్రీతి నేను ఇలా, ప్లీజ్ నాకు ఎవ్వరు లేరు రారా అంటే she plays that women card.
ఒక వారం రోజుల తర్వాత, ఒక 10 రోజుల తర్వాత.
అంటే నేను ఒక విమెన్.
విక్టిమ్ కార్డ్ లాగా.
యా! నా దగ్గర విక్టిమ్ కార్డ్ ప్లే చేసినప్పుడు ఆబ్వియస్లీ ఇప్పుడు I know I can understand కదా! అట్‌లీస్ట్ చిన్నగా అన్నా అర్థం చేసుకోగలను.
And there were days we both were fighting. తనకు అలా జరుగుతుంది, ఎవరి నుంచి ఉంటారు తన కోసం.
అని మమ్మల్ని మ్యానిపులేట్ చేసి తను మమ్మల్ని మాతో కలిసి మమ్మల్ని కూడా తనతో కలిసి ఫైట్ చేపించిన రోజులు ఉన్నాయి. మ్యానిపులేట్ చేసి మమ్మల్ని.
ఇప్పుడు అమ్మ వాళ్ళకి ఇవన్నీ తెలుసా?
అన్నీ తెలుసు అండి, మా పేరెంట్స్కి తెలుసు, వాళ్ళ పేరెంట్స్కి తెలుసు.
అన్నీ తెలుసు. మా పేరెంట్స్‌కి కాల్ చేసి తను చాలా అంటే చాలా వల్గర్‌గా ఏదేదో చెప్పింది. మా మదర్ ఒకటే చెప్పారు అప్పుడు కూడా. సరే అమ్మ, మా అమ్మాయి నా గురించి తప్పుగా చెప్పింది. తప్పుగా
ఏమని చెప్పింది?
ప్రీతి ఇలా, ప్రీతి ఇది, ప్రీతి అది, అది ఇది,
She finds, she go with, ఇట్లా తాగుతుంది, బయటకు వెళ్తుంది, నాతోటి ఉంటుంది. So we both dating since 3 years. So నాతోటి ఉంటుంది, ఇలాంటి మాటలు చెప్పడం, మా ఫాదర్కి కాల్ చేయటం, వాళ్ళ పేరెంట్స్కి కాల్ చేయటం.
నా మీద ఏదో చెప్పడం, తన మీద ఏదో చెప్పడం అలా మా మమ్మీ మా mother ఒకటే క్వశ్చన్ అడిగారు.
So there was so much అండి, ఒక్కటి కాదు, ఇలా జరుగుతుంది అని ఒక పద్ధతిలో చెప్పడానికి లేదు. అది ప్రతిసారి తనకి ఎప్పుడైతే మనం గుర్తొస్తామో ఆ రోజు ఒక డే, హోల్ డే మొత్తం మనం స్పెండ్ చేస్తుంది.
సో మరి ఇప్పుడైతే మీరు బయటకు వచ్చి చెప్పారు, అయితే ఆ తర్వాత మళ్ళీ నీకు డ్రగ్స్ ఇంట్రొడ్యూస్ చేసిందా?
సో మేము ఈ రోజు కాదండి బయటకు వచ్చింది, యాక్చువల్లీ మస్తాన్ సాయి విషయం మేము బయటకు వచ్చాము.
బయటకు వచ్చాను
ఆ రోజు కూడా మేము పోలీస్ స్టేషన్ అప్రోచ్ అవ్వడం జరిగింది. తన సైడ్ మేము నుంచొని మాట్లాడదామని చెప్పి జరగడం జరిగింది. ఎందుకంటే తనకి తానుగా వెళ్ళి ఒక మనిషిని ఇష్టపడుతున్నా అని చెప్పి, raj tarun అనే పర్సన్ నాకు తమ్ముడు లాంటి వాడు, ఒక ఉమెన్కి ప్రొటెక్షన్ కోసం ఉంటున్నాను ఇక్కడ, అంతే, అంతకు మించి ఇంకేం లేదు అనే మాటలు తనతో తనుగా చెప్పింది
1 ఇయర్ బ్యాక్
ఎవరితో?
సాయితో.
మస్తాన్ సాయికి. మాకు ఇంకా వేరే other
అది
మా దగ్గర record కూడా
people
ప్రూఫ్ ఉందా?
ఉంది. I have the record, but I can play personally to you because the other party has some objection, but I can play the to you and you can listen and you can tell to the people.
అంటే ఎవరితో? అంటే బేసికలీ మస్తాన్ సాయికి ఈ అమ్మాయి
Raj Tarun తమ్ముడు అని చెప్పడం, అంతేకాకుండా బయట మొగుడు అని చెప్పుకొని తిరుగుతాను, ఎందుకంటే
తమ్ముడు అని చెప్పడం. మరి ఇప్పుడు తమ్ముడు కావాలి.
బయట మొగుడని చెప్తాను, ప్రొడక్షన్ కావాలి కాబట్టి.
నాకు ప్రొటెక్షన్ కోసం.
Because నేను ఒక ఆడపిల్లని, నాకు ప్రొటెక్షన్ ఉండాలి.
బయటికి వెళ్తే నన్ను ఎవరైనా ఏదైనా చేస్తారు, so people might put into
So
so ఇప్పుడు ఇంకా మీతో లావణ్య గారు టచ్లో ఉన్నారా?
wrong tracks.
yes, she is calling us and threatening us since 2
Actually మొన్న మేము
ఏం Threaten చేశారు ఫర్ ఎగ్జాంపుల్?
weeks. ఉదయ్ ఫోన్ ఉంది తన దగ్గర. ఉదయ్ ఫోన్లో మేమిద్దరం దిగిన ఫొటోస్ అవన్నీ ఉన్నాయి.
అవును, దిగుతారు ఫోటోలు. ఇప్పుడు అయిపోయింది కదా, అవుట్ ఇన్ the open కదా.
సో మొన్నటి వరకు అంటే
వర్స్ట్ కేసు ఏం చెప్తారు? మీ ఇద్దరికి సంబంధం ఉందని.
అంతే అండి, తెలుసు,
ఉంటే మీ పేరెంట్స్కి ఉంటుంది.
అన్నీ తెలుసు already.
సపోజ్ తెలుసు అనుకోండి, ఏం జరుగుతుంది తర్వాత?
But we don't want that to come.
nothing will happen.
See, that is our personal thing.
ఒక ఫేక్ ప్రొఫైల్ క్రియేట్ చేసి దాంట్లో వీళ్ళు పోస్ట్ చేసి
చేసి
Actually, if you want, I can show you.
Obscene comments అన్ని చేయడం అట్లాంటివి చేస్తారు.
చాలా వల్గర్గా, అంటే నా గురించి స్పెసిఫిక్గా వల్గర్గా పెట్టిందనమాట. You can see that.
చాలా ఎంత అంటే ఎన్నేళ్ళు తల్లి నీకు?
23. I'm influence. I also have some followers and I can't face all that in media.
So తన పేరు మీద ఓపెన్ చేసిన ఫేక్ అకౌంట్ అండి ఇది. నేను నిన్న మీడియా ముందుకు రాకముందు జరిగిన ఇష్యూ అది. నేను మీడియా ముందుకు రావడానికి కారణం కూడా అదే. తన ఫేక్ అకౌంట్ ఓపెన్ చేసి తన గురించి అసభ్యంగా కమెంట్స్ పెట్టడం అండ్ అసభ్యంగా దాని కింద మ్యాటర్ రాయటం అండ్ దాంట్లో నాకు థ్రెటన్ చేయడం. అది అయిపోయిన తర్వాత నాకు వాట్సాప్లో కూడా మెసేజ్ చేసిందండి. వాట్సాప్లో కూడా ఉంది చాట్.
వాట్సాప్లో డైరెక్ట్గా చెప్పిందండి, నీ ఫోన్ వేరే ఒక అమ్మాయికి ఇచ్చేసాను, తనే ఇదంతా చేస్తుంది అని చెప్పి డైరెక్ట్ మెసేజ్ చేసింది.
అసలు ఇంతమంది ఇన్వాల్వ్ అవడం అంటే ఒక వ్యక్తితో అర్థం కావట్లేదు అసలు. వాళ్ళకే ఆవిడకేం కావాలి?
She
ఇప్పుడు మీరు ఏం చేస్తారు? మీ ఇద్దరు లైఫ్ మీది, మీరు మీ ఇష్టం.
అవును,
యాక్చువల్లీ మేము మా ఇద్దరు లైఫ్ మాదని చెప్పి మేము అక్కడి నుంచి వచ్చేసి ఒక 2 ఇయర్స్ అవుతుంది, 1.5 ఇయర్ అవుతుంది.
బయట పెట్టినా మరి ఇప్పుడు ఏంటి మరి పంచాయతీ?
వద్దు మాకొద్దు మీతోటి.
ఇప్పుడు ఏంటి
తరుణ్ అన్న already he face, Raj Tarun అనే person he's facing so much. మా కళ్ళ ముందు మేము విట్నెస్లం అండి. When she's fighting with him, when she's hitting him,
ఇవాళ ఏం hitting him
yes, she hit him.
there was so
నేను, ఉదయ్, ఇంకా ఒక నలుగురు ఉన్నారు.
ఎందుకు అంటే కొట్టడానికి కారణం, కొట్టకూడదు ఏదేం కదా, బట్ కొట్టడానికి కారణం
She very aggressive అండి.
అవుట్ ఆఫ్ కంట్రోల్లోకి వెళ్ళిపోతుందండి. She has anger issues.
Anger issues, a lot of anger issues. నేను చాలా ఎక్కువ మందు తాగేస్తుందని చెప్పి, I was there in her house కదా, అక్క నువ్వు చాలా ఎక్కువ మందు తాగుతున్నావు అక్క అంటే, she scolded me a bad word. And దాని తర్వాత నువ్వేమన్నా నాకు మందు కొని పెడుతున్నావా, నీ డబ్బులతో కొని పెడుతున్నావా, నీకెందుకు అని ఇలా క్వశ్చన్ చేసేది.
దానివల్ల వాళ్ళ ఫ్యామిలీ డిస్టర్బ్ అయ్యేది, వాళ్ళ ఇంట్లో వాళ్ళు డిస్టర్బ్ అయ్యేవాళ్ళు. వాళ్ళంతా
ఇప్పుడు ఆవిడకి మదర్ ఫాదర్ వాళ్ళందరూ ఎక్కడున్నారు?
ఉన్నారండి.
వాళ్ళు పటాన్చెరు.
వాళ్ళు పటాన్ చెరువులో ఉంటారు.
ఎందుకంటే వాళ్ళు కూడా బాధపడతారు కదా ఇంత జరుగుతుంటే.
యాక్చువల్లీ దీనికంటే ముందు తన మీద ఒక డ్రగ్ కేసు జరిగింది. ఆ డ్రగ్ కేసులో వాళ్ళ పేరెంట్స్ వెళ్ళి వీళ్ళు మీడియా పీపుల్ అందరూ వెళ్ళి ఇంటర్వ్యూ చేయడం కూడా జరిగింది. So
Oh, I know this.
Yes, RTV did a interview with her family.
వాళ్ళది family,
వాళ్ళ ఇంటికి వెళ్ళి they took a interview of her father. అందులో వాళ్ళ
and she was in prison for 45 days
yes, in Chanchalguda jail.
అదే
అదే మీరు చెప్పారు కదా ఇందాక. అదే
అదే అదే okay.
She was in prison నుంచి బయటికి వచ్చాక she called me and first Uday call చేయలేదు, నాకు కాల్ చేసి.
కాదమ్మా, ఒక్క విషయం అడుగుతాను చెప్పు. నీకు ఎంత కెరియర్ ఇంపార్టెంట్ అయినా, మీకు ఎంత కెరియర్ ఇంపార్టెంట్ అయినా, ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలు పాల్పడుతున్న వ్యక్తులతో అసోసియేట్ అవ్వడం అన్నది మన ఇంట్లో వాళ్ళకి మనకి డేంజర్ అనే ఫీలింగ్ ఎప్పుడు రాలేదా మీకు?
I felt అది డేంజర్. ఇంకా మేము తనతో మాట్లాడకపోతే ఇంకా
actually.
ఎందుకంటే ఇదేదో ఆరోపణ కాదు.
డేంజర్.
So అక్కడ ఆమె
ఎవరైనా బట్ట కాల్చి మీదేసి ఆరోపణ చేస్తే మనం ఏ స్త్రీని ఏ పురుషుణ్ణి ఎవరిని మనం అక్యూజ్ చేయకూడదు.
అవునండి,
మీరే అంటున్నారు చంచల్గూడ జైలు 45 days ఇంత జరిగింది కదా తతంగం.
నార్సింగి పిఎస్లోనే కంప్లైంట్ రేజ్ అయిందండి. అండ్ తనని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది.
But why would you want to associate? Why can't you block her? ఎందుకు చేయలేదు అంతవరకు?
Before this there was a person who called Raj Tarun. He's in the house. So I been meeting him since long time, almost ఒక ఫోర్ ఇయర్స్ అయిపోయిందండి. నేను తనని కలవడం జరుగుతుంది. తన పొజిషన్ చూసి as a person, as a హ్యూమన్గా I should take a stand at least to change her. నేను దీన్ని బయట పెట్టి తన ఫేమ్ని తన
సో తన్ని సంస్కరిద్దాం అనుకున్నారు మీరు.
అంటే అట్లీస్ట్ వేరే పనుల్లో ఏదన్నా బిజీ.
మేమే కాదు అందరూ, ఈవెన్ సాయి కూడా, మస్తాన్ సాయి
సాయి మస్తాన్ సాయి అనే
మస్తాన్
కూడా.
పర్సన్ కూడా,
సాయి కూడా మీకు పరిచయమా? మీకు అంటే
యా యా
యా అండి, బేసిక్గా అందరం కలిసే ఫేస్ చేసిన ఇష్యూ అండి ఇది. ఈ లావణ్య ఒక ఇష్యూ
అవును, కానీ మస్తాన్ సాయి మీద రేప్ కేసు పడితే తినవైపు ఎలా నిలబడ్డారు మీరు అప్పుడు?
తన వైపు నిలబడలేదండి, మేము మస్తాన్ సాయి వైపు నిలబడ్డాం.
మస్తాన్ సాయి వైపు నిలబడ్డారు,
మస్తాన్ సాయి వైపే నిలబడ్డాం, అందుకే మమ్మల్ని టార్చర్ చేసింది.
ఇన్నోసెంట్ కేసు అది కూడా చెప్పింది ఆ అమ్మాయి ముందుకు వచ్చి. ఇప్పుడు
బట్ నా వైపు నిలబడాలని చెప్పి డిమాండ్ చేశారు, అదొకటే.
యా, అప్పుడు అలానే చేశారు, ఇప్పుడు ఇలానే చేస్తున్నారు.
ఈమె డిమాండ్ చేస్తుంది. ప్రతిసారి సేమ్ ప్యాటర్న్ జరుగుతుందండి మాకు.
చాలా చాలా బాధాకరం తల్లి. ఒక్కసారి ఆలోచించాము, మీ పేరెంట్స్ ఏమనుకుంటారు, ఎట్లా ఎంత కుంగిపోతారు తెలుసా తల్లిదండ్రులు.
నేను అలా ఆలోచించాను. I understood that కాబట్టి నేను భయపడి తనతో మాట్లాడాను.
so దీని తర్వాత ఏం జరిగిందని అంటే ఆ సిచ్యువేషన్ అయిన తర్వాత
ఇదంతా బయటకు వస్తే అనవసరంగా మా ఫ్యామిలీ ఎఫెక్ట్ అవుతుందని చెప్పి.
ఇప్పుడు ఆల్రెడీ ఎఫెక్ట్ అయ్యారు కదా, అయినట్టేనా?
దీని తర్వాత
తనే నా మీడియాలో అన్ని పేర్లు తీసి she speaking very vulgarly, నాకు ఇలాంటి మెసేజ్లు పెడుతుంది, ఇలా బ్లాక్మెయిల్ చేస్తుంది కాబట్టి నేను రావాల్సి వచ్చింది.
చాలా వెరీ వెరీ అన్ఫార్చునేట్ అమ్మా. I'm really sorry for you because you know bright భవిష్యత్తు ఉండే.
All my family, all my friends, నాకు ఈ నా లైఫ్ టైంలో ఉన్న ఫ్రెండ్స్ అందరికీ తెలుసు తిన గురించి, తిన వల్ల నేను ఎంత సఫర్ అయ్యాను అనేది. All my friends knows.
రీహాబ్లో 1 year ఉండొచ్చు, 1 year.
3
Your in rehab.
3 months ఉంది
months, 3 months because
Why were you in rehab?
after this.
I got addicted.
Drugs addict అయిపోయారు.
Yeah, because of her only she made me keep doing it. Even Mastan Sai కూడా తెలుసు.
What drugs did you take?
She made me do MDMA.
బలవంతంగానా? ముందు బలవంతంగా, తర్వాత ఇంకా అలవాటు అయిపోయింది.
తర్వాత దా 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 నేను పడుకుంటే కూడా, అక్క నా వల్ల కాదక్క ప్లీజ్ పడుకుంటా అంటే కూడా నన్ను లేపి దా దా అంటే ఉదయం ఉన్నప్పుడే నువ్వు కంఫర్టబుల్ ఫీల్ అవుతావా, నాతో అయితే నువ్వు చేయవా, ఇలా ఏదో ఒక టాపిక్ ఎమోషనల్గా ఏదో ఒకటి చెప్పి she use to. ఇంకా మాకు వేరే ఆప్షన్ ఉండేది కాదు, we should listen to her అంతే, లేకపోతే రచ్చరచ్చ చేస్తా.
అంటే ఇది బహుశా నువ్వు చెప్పేది అర్థమవుతుందమ్మా మీకు. అది ఆ సిచ్యువేషన్లో నీకు విచక్షణకి కూడా తావు లేకుండా, స్కోప్ లేకుండా ఆ విధంగా
మా ఇంటికి వెళ్ళి మా కార్ పలగ్గొట్టేస్తా అని చెప్పి మా మదర్కి కాల్ చేసి బెదిరించింది కూడా ఆల్రెడీ.
అర్ధరాత్రి 1ంటికి జరిగిందండి. 1ంటికి అర్ధరాత్రి వాళ్ళ పేరెంట్స్ని అలర్ట్ చేయడం, మేము ఇంటి చుట్టుపక్కల ఎవరైనా మనుషులు పెట్టడం, ఆ కెమెరాలన్నీ ఆన్ చేసి పెట్టడం,
ఎందుకు అలా అంటే నువ్వు నో చెప్తేనా?
యా, నేను తనకి సపోర్ట్ నిలబడాలంటుంది.
తనకి సపోర్ట్ ప్రతి ఒక్క ఇష్యూకి తనకి సపోర్టే కావాలండి.
నేను I can't see, నేను తనకు ఒకటే చెప్పా, if I have to come and support you,
ప్రతి ఒక్క ఇష్యూకి whatever the issues తనకి సపోర్ట్ కావాలి. అక్కడ న్యాయం లేదు, అన్యాయం లేదు, సపోర్టే కావాలి తనకి.
ఇప్పుడు నిజం ఉంటే we also can go and stand. ఒక ఆడపిల్ల.
But did you report that she has peddled drugs to you? And మీరు డబ్బులు ఇచ్చి తీసుకునేవారా ఫ్రీయా?
No, she never sold it to me.
లేదు లేదండి,
She always had With her in her house అనమాట.
తను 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 ఖర్చు పెట్టుకుంటూ
మీతో పాటు ఇంకా ఎంతమందికి ఇలా చేస్తారు?
ఇంకా ఒక అమ్మాయి చెర్రీ అని చెప్పి, తను 30 ఇయర్స్.
ఎన్నేళ్ళు ఆ పాపకి? అసలు బుద్ధుండాలి. వ్యక్తిగత బంధాలు ఎట్లా అయినా చావని శేఖర్, కానీ డ్రగ్స్ బలవంతంగా అసలు ఏ విధంగా ఇచ్చినా తప్పే. బలవంతంగా ఇచ్చి అలవాటు చేయడం అనేది ఇది ఎక్కడ ఏంటి సో ఎటువంటి ఆనందం ఇది? అంటే ఇంకేమనాలి అసలు అర్థం కావట్లేదు.
అంటే అది ఒక కంపెనీ కావాలట, 24 అవర్స్ మేల్కొని ఉంటారు ఏదో చెప్పింది.
అది చేసిన.
కానీ ఇవన్నీ ఒకటి I want maintain, ఇవి మీరు ఆధారాలతో పాటు మీరు చూపిస్తున్న మీ version.
Yes yes
Of course Lavanya version ఏమన్నా ఉంటే ఆవిడ చెప్పదలుచుకుంటే మాట్లాడదలుచుకుంటే she can come talk to iDream and తన వర్షన్ ఏంటో వినొచ్చు. బట్ మీరు చెప్తున్నారు నిర్ధారణగా.
yeah
Uday మీరు చెప్పండి, మీ తర్వాత ఎప్పుడు బయటపడ్డారు? 1.5 years ఇచ్చా? Which rehab మీరు కూడా వెళ్ళారు రీహాబ్కి?
so
మీకు అవసరం, మీకు అలవాటు కాలేదు.
లేదండి, నాకేం అలవాటు లేవు, నేనేం చేయను.
ఎలా మీరు అలవాటు కాకుండా ఎలా ఉండిపోయారు?
అంటే తను ఎప్పుడు ఫోర్స్ చేసేది కాదండి, తనకి నాకు ఎప్పుడు అవసరం ఉండేది. తనతో
బేసికల్లీ కంపెనీ కావాలి, చెలికత్త కావాలి, చెలికాడు కాదు.
అలా ఒక్కొక్క పర్సన్ లేడీని పక్కకు పెట్టుకొని తను చేసే పనులు అనేది.
ఓకే, do you రిగ్రెట్ అమ్మా తల్లి?
yes.
Preethi, you regret?
No, అంటే యా, నేను నా లైఫ్లో I was very healthy అండి.
See,
నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు I lost 10 kgs. 10 kgs weight నేను లాస్ అయిపోయా. దానివల్లనే మా మదర్ రికగ్నైజ్ చేశారు, ఈ అమ్మాయికి ఏదో అవుతుంది. అండ్ నన్ను చాలా డిప్రెషన్కి గురి చేసింది తను. నన్ను ట్రిగర్ చేయడం, నేను బిజినెస్ స్టార్ట్ చేస్తే నా బిజినెస్ వాళ్ళ నా పార్ట్నర్స్ అందరికీ మెసేజ్లు పెట్టి, దీనికి జీవితం లేకుండా చెయ్యి నువ్వు, నీకు ఏది కావాలంటే అది ఇస్తా అని ఒక మొగోడికి పెడితే, హౌ I have chats
అలా పెట్టినట్టు నీకు ఎలా తెలిసింది?
so పెట్టినట్టు తెలియటం కాదండి.
అండి. సాయి అతను ఏం
సో తిను ఒక కంపెనీ పెట్టిందనమాట. She started company, it's marketing company. So దాంట్లో ఒక పార్ట్నర్ అనే పర్సన్కి తిను మెసేజ్ చేసి, తనకి నాకు మధ్య ఒక పెద్ద డిస్టర్బెన్స్ ఉంది, దాంట్లో కోర్టులో కేసెస్ ఫైల్ అయినాయి, తనకి ప్రీతి పర్సన్కి లావణ్య పర్సన్కి మధ్య ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేవు, మస్తాన్ సాయి అనే విషయంలో తిను హెల్ప్ చేస్తుందనే సిచ్యువేషన్లో తను తినని కంట్రోల్ చేయాలని చెప్పి తన పార్ట్నర్కి మెసేజ్ చేయడం జరిగింది. అప్పుడు వాళ్ళ పార్ట్నర్ అదంతా విని భయపడి తనని ఆ పేజ్లో నుంచి అన్ఫాలో చేయడం జరిగింది, ఆ క్రెడెన్షియల్స్ మార్చడం జరిగింది, ఆ కంపెనీ నుంచి ఎగ్జిట్ చేయడం జరిగింది, ఆ ప్రాజెక్ట్ వచ్చిన ప్రాజెక్ట్ తనే తీసుకుని తనే చేయడం జరిగింది.
అంటే మిమ్మల్ని దాదాపు హెల్ప్లెస్గా చేసేసి మీరు
yes
This happen 2 years ago అండి.
డిపెండెంట్గా అయిపోయేలాగా చేయడం, అంతేనా?
And
yes, this happen 1.5 year ago, not now.
దాని తర్వాత మళ్ళీ తను షార్ట్ వే అని చెప్పి కంపెనీ క్రియేట్ చేసింది. It's AI marketing company. So ఆ కంపెనీలో నుంచి కూడా తను ఆ ప్రాజెక్ట్ అంతా
ఆ వెబ్సైట్ మొత్తం, సర్వర్ మొత్తం డిలీట్ చేపించేసింది.
డిలీట్ చేయించేసింది ఆ చేసిన పర్సన్ తోటి. సో ఇలాంటివి చాలా రకరకాలు ఉన్నాయండి, ఒకటి కాదు రెండు కాదు.
ప్రతిసారి ప్రతిసారి ప్రతిసారి.
నా ఫ్రెండ్స్ అందరికీ contact.
ఇప్పుడు కంప్లీట్గా ఫస్ట్ చెప్పు, పేరెంట్స్కి చెప్పు, సో అందరు చూస్తున్న వాళ్ళకి చెప్పు, you are completely out of drugs.
Yes, I'm so happy for that.
కంప్లీట్గా
I'm really thankful for the rehab that I was in. And see, నాకు రియలైజ్ అయ్యింది, నాకు రియలైజేషన్ ఉంది. I know this is wrong, but I had to do it. I had no choice and I was addicted at a point. నేను అడిక్ట్ అయిపోయాను. And
addict అవ్వడం అంటే you couldn't stay, withdrawal symptoms వచ్చేవా?
yes, I used to get sleep paralysis. When I was in rehab, I used to get sleep paralysis each and every day. ఒక గంట సేపు వరకు నేను నిద్ర నుంచి బయటికి రావడానికి used to take so much time for me. And ఒక పాయింట్ ఉంది, లైక్ నా సెల్ఫ్ నేను బెడ్ నుంచి పుష్ చేసుకున్నా కూడా నేను మెలకొచ్చేది కాదు నాకు. నిద్రలోనే నాకు పానిక్ అటాక్స్, స్లీప్ పారాలసిస్ అంటే నిద్రలో నుంచి ఇంకా బయటికి లెగడానికి చాలా టైం పడుతుంది. I used to get so much in my head.
కానీ మిగతా విషయాలన్నీ ఒకవైపు శేఖర్, ఈ దారుణమైన ఈ హ్యాబిట్ బారిన పడేలాగా ఎవరు ఎవరిని చేసినా అది మహాపాపం.
ఇలా ఎంతమంది మ్యామ్
ఎంతమంది ఉన్నారు తల్లి నీకు తెలిసి?
నాకు తెలిసింది తను ఒక అమ్మాయి.
బట్ why she not? మీరు కంప్లైంట్ ఇచ్చారు తన మీద ఇప్పుడైనా?
సో నా ఫోన్ ఎప్పుడైతే తీసుకుందో ఆ రోజు నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాను అండి, నార్సింగి పిఎస్కి వెళ్ళాను. సో ఆ రోజు నేను ఎఫ్ఐఆర్ కూడా రాసిచ్చాను వాళ్ళకి, కంప్లైంట్ రాసిచ్చాను, కానీ వాళ్ళు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు.
కంప్లైంట్ రాసేసి?
నా దగ్గర పిక్చర్స్ ఉన్నాయి, వాళ్ళకి రాసిచ్చిన రిటర్న్ కంప్లైంట్.
ఎందుకు ఫైల్ చేయలేదు?
సో నేను ఆ రోజు వెళ్ళినప్పుడు తన పేరు మీద ఆల్రెడీ ఒక అబ్స్కాండ్ కేసు ఉంది, రేప్ కేసు ఉంది. ఆ రేప్ కేసులో మస్తాన్ సాయి ఇంకా లావణ్య అనే పర్సన్స్ ఇద్దరు అబ్స్కాండ్ అయ్యారు. ఆ అమ్మాయి పోలీస్ స్టేషన్కి వచ్చి సిగరెట్ తాగుతుంది, అమ్మాయి డ్రగ్స్ చేస్తుంది, ఆ అమ్మాయికి నీకేం సంబంధము, అసలు తన ఫోన్ నీ ఫోన్ తనని తీసుకుంది, తీసుకొని వెళ్ళిపోతే నువ్వేం చేస్తున్నావు అని చెప్పి పోలీస్ వాళ్ళు నన్ను రిటర్న్ క్వశ్చన్ వేయడం జరిగింది. ఆ రిటర్న్ క్వశ్చన్లో తను అబ్స్కాండ్ ఉంది, నిన్ను అరెస్ట్ చేయమంటావు అని చెప్పి అనడం జరిగింది. సో నేను దాని తర్వాత మళ్ళీ నాకు పోలీస్ టోల్ ఫ్రీ నెంబర్ నుంచి కూడా కాల్స్ వచ్చినాయి. నేను ఇంకా వేరే వాళ్ళని కూడా అప్రోచ్ అయ్యి నా ఫోన్ ఏదైతే ఉందో అది నాకు చాలా ఇంపార్టెంట్, దాంట్లో చాలామంది స్టూడెంట్స్ డేటా ఉంటుంది, నేను రెగ్యులర్గా చేసే నా వ్యాపారాలు అన్నీ దాంట్లో ఉంటాయి. సో అది అట్లాంటివి ఏమైనా ప్రైవసీ బ్రీచెస్ అయితే నాకు ఎఫెక్ట్ పడుతుంది, నన్ను సూ చేస్తారు జనాలు. సో అది అవ్వద్దు అని చెప్పి నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది.
ఇప్పుడు ఇంకా మీ ఫోన్ అక్కడే ఉందా తన దగ్గరే?
టిల్ that second తన దగ్గరే ఉంది. మొన్న ఫేక్ అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు కూడా నా ఫోన్లో ఉన్న వీడియోస్ ప్రీతివి ఆ ఫేక్ అకౌంట్లో పెట్టడం జరిగింది. అండ్ దాని తర్వాత ఆ ఫేక్ అకౌంట్ నుంచి తను నాకు మెసేజ్ చేసింది. ఆ ఫేక్ అకౌంట్ అయిపోయిన తర్వాత అది 12 o'clockకి డియాక్టివేట్ అయింది.
అసలు అంటే మీ ఫోన్ తన దగ్గర ఉంది, అది తను ఏ విషయమైనా తప్పెవరిదైనా ఒకళ్ళ వీడియోలో ఒకళ్ళు బయటపెడుతున్నారంటే ఎంత ఎలాంటి బుద్ధో అర్థమవుతుంది.
బయట పెడుతున్నారని మనకు ప్రూఫ్ లేకుండా కూడా నేను చెప్పట్లేదండి.
అందరివి తను ఇలానే చేస్తుంది.
తను నాకు నిన్న మధ్యాహ్నం 1ంటికి నాకు మెసేజ్ చేసింది. ఏమనంటే నేను ప్రీతి వీడియోలు బయట పెడుతున్నాను, ప్రీతి కనుక లైమ్ లైట్లోకి వస్తే.
ఆ మెసేజ్ ఉందా మీ దగ్గర?
ఎస్ She texted from Tarun Raj Tarun phone because she's using Raj Tarun's phone.
Because she's using Tarun అన్న's phone, పాత నంబర్.
యాక్చువల్గా ఆ ఫోన్ ఆవిడ పేరు మీద ప్రూఫ్ ఇచ్చి తీసుకున్నారు ఆ సిమ్ కార్డు.
So
ఎప్పుడైతే వీళ్ళకి డిఫరెన్సెస్ వచ్చాయో ఈవిడ మళ్ళీ వెళ్ళిపోయి ఆవిడ ప్రూఫ్ ఇచ్చేసి raj tarun సిమ్ కార్డు, కొత్త సిమ్ కార్డు తీసేసుకుంది.
అంటే ఇంత అసలు ఒక మనిషి ఇంత కాన్స్పిరసీస్కి పాల్పడాల్సిన అవసరం ఏంటనేది ఇక్కడ పాయింట్.
అందరి జుట్టు నా చేతిలో ఉండాలి. నేను ఇందాక చెప్పాడు కదా
సాయి ఫోన్ కూడా అలానే తీసుకుంది. అందరి ఫోన్స్, అందరి పర్సనల్స్ తీసుకుని అందరిని బెదిరించి అందరితో ఆడుకునిద్ది. అంటే అందరు నా దగ్గరే ఉండాలి, అందరు నా మాటే వినాలి, వినకపోతే బ్లాక్మెయిల్స్ అవి పెట్టుకొని. That's all.
అది విషయం. నేను ఇందాక రాజ్ కూడా చెప్పాడు కదా అందరినీ చెప్పు చేతుల్లో పెట్టుకోవాలని. ఇప్పుడు ఎవరు లేకపోయేసరికి చెప్పులే చేతిలో పెట్టుకుని తిరుగుతుంది.
తన చేతులతో తను నాకు పెట్టిన మెసేజ్ అండి.
What does she mean by? చెప్పండి ఒకసారి చదవండి. ఆవిడ బెదిరించిన ఆ లైన్ చదవండి.
సో బేసిక్గా నేను తన తమ్ముడిలాగా ఫీల్ అవుతుంది అనమాట. నాకు దేవుడు ఇచ్చిన తమ్ముడు రా నువ్వు అంటుంది నన్ను. సో దాంట్లో భాగంగానే చెప్పక మరి నాతో ఇష్యూ వద్దు నీకు అంటే tell me who did it, ఆ ఫేక్ అకౌంట్ ఎవరు ఓపెన్ చేశారు అండ్ నాతో ఆ ఫేక్ అకౌంట్ నుంచి కాల్ వచ్చిందండి. నాకు కాల్ వచ్చి నాతో మాట్లాడారు.
రైట్.
ఆ వాయిస్ ఎవరిది, ఆ పర్సన్ ఎవరు, అండ్ దాని తర్వాత నా ఫోన్, నా డేటా నాకు కావాలి. ఇప్పుడు మీరు ఇచ్చారంటే కనుక నేనేం ఎలాంటి ఇష్యూస్ పెట్టుకోను నేను మీతోటి. అండ్ raj tarun కేసు అయినా కానివ్వండి, మీ కేసు అయినా కానివ్వండి, మేము ఇన్వాల్వ్ అవ్వము. బట్ ఇట్లాంటి టైంలో నా ఫోన్ అనేది నాకు కావాలి. అండ్ దాని తర్వాత ఉదయ్ నా తమ్ముడు, నువ్వు నా చెల్లివి కాదు, వెళ్ళి పని చూసుకో, ఉదయ్ ఫేస్ బ్లర్ అయ్యి వస్తాయి వీడియోస్ బయటికి చూసుకో, I will protect Uday from this, I challenge you and I promise you.
Lavanya is on phone I think.
Sure, I not.
Right, I think లేదు, తను మాట్లాడడానికి ఇష్టపడట్లేదు. కానీ అదే అర్థం కాని విషయం ఇంకా శేఖర్, అంటే ఇవన్నీ ప్రీతి చెప్తున్నారు, ఉదయ్ చెప్తున్నారు,
So ఇది ఇంకా అయిపోలేదండి.
ఆ ధమ్కి వినండి ఒకసారి ఎట్లా ఉంటుంది, ఆ ధమ్కి ఎలా ఉంటుంది.
వీరు చెప్తున్నారు, raj tarun చెప్తున్నారు.
Come out then, be on my side, you have to clear, then I leave everything.
What does she want you on her side for?
To be on her side, say about Raj Tarun.
అంటే for what? Raj Tarun దుర్మార్గుడు చెప్పడం.
Raj Tarun దుర్మార్గుడు అని చెప్పాలి.
Yeah,
అండ్ raj tarun వల్ల ఇప్పుడు raj tarun ఏదైతే
ఇప్పుడు raj tarun దుర్మార్గుడు కావాలని వైపు చెప్తూ దుర్మార్గుడు ఎందుకు చెప్పిస్తారు ఎవరన్నా? అంటే నాకు అర్థం కాక అడుగుతున్నాను నిజంగానే.
అంటే తనకి ఇప్పుడు సపోర్ట్, ఇప్పుడు శేఖర్ బాషా గారు ఎలా
అంటే ఇప్పుడు సెల్ఫ్గా డౌన్ చేసింది అనుకోండి రాజ్ తరుణ్ని, తను ఎక్కడికి వెళ్తాడు?
అలా కాదమ్మా ఉదయ్, అది కాదు నేను అడిగేది.
ప్లీజ్.
ఇప్పుడు ఒక మనిషి కావాలన్నప్పుడు వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవాలనుకుంటారు కాబట్టి. Yeah, Lavanya is here with us on the phone. Lavanya garu, Lavanya garu, I have with me ఇక్కడ ప్రీతి, ఉదయ్ ఉన్నారు నాతో పాటు.
yeah, ఉన్నానండి.
ఆహా ఆహా
అండ్ శేఖర్ ఉన్నారు, శేఖర్ బాషా కూడా. లావణ్య గారు, ఎందుకు ఇన్ని అలిగేషన్స్ ఎందుకు వస్తున్నాయి లావణ్య గారు మీ మీద?
అవును, డెఫినెట్ గా మీకు మీరు చూస్తుండాలి అలిగేషన్స్ అని మీరే అంటున్నారు. డెఫినెట్ గా అలిగేషన్స్. ప్రీతి అనే అమ్మాయి ఫస్ట్ చేస్తున్న అలిగేషన్స్ లో నేను అమ్మాయికి మా ఇంట్లో డ్రగ్స్ ఇచ్చాను, బలవంతంగా నోట్లో పెట్టాను అంటున్నారు. అది చాలా పచ్చి అబద్ధం అండి. లావణ్యతో కాదు, లావణ్యకు ముందు అమ్మాయి డ్రగ్స్ ఉన్నాయి, డ్రగ్స్ అలవాటు ఉంది అన్నది. నేను మీకు ఎంతమంది పేర్లతో రైట్ now videos evidences
నో.
but
పంపిస్తున్నాను. అవి ఛానల్ ప్లే చేయండి. ఈ ఛానల్లో కాదు, అన్ని ఛానల్లో.
కాదు అమ్మ, ఒకసారి లావణ్య లావణ్య
వాళ్ళ పైన ఇప్పుడు ఎఫ్ఐఆర్ కూడా అవుతుంది.
మీ పర్సనల్ విషయాలు బయటకు
లావణ్య
ఎన్డీపీఎస్ యాక్ట్ లో వాళ్ళ పైన సెక్షన్స్ కూడా పడుతున్నాయి.
తీస్తే బాగుంటుంది, మా పర్సనల్ విషయాలు తీయడం దేనికండి?
అనవసరంగా నా జీవితంలోకి వచ్చి సంబంధం లేకుండా మాట్లాడుతున్నారు. ఆ ఫేక్ అకౌంట్స్ కి నాకు కూడా సంబంధం లేదు. సైబర్ క్రైమ్ లో నేనే కంప్లైంట్ ఇచ్చాను. ఆ ఫేక్ అకౌంట్స్ ఎవరు ఏంటి, అసలు ఫేక్ అకౌంట్స్ నిజంగా వచ్చాయా, ఆ ఫేక్ అకౌంట్ కి నాకు సంబంధం ఉందా, నేను క్రియేట్ చేశానా లేదా అన్నది కూడా ప్రూవ్ అవుతుంది.
లావణ్య ఒక్క విషయం చెప్పండి.
మీరు అలా ఎవరు పడితే వాళ్ళు తీసుకొచ్చి స్టూడియోలో కూర్చోపెట్టి నా గురించి
లావణ్య లావణ్య
ఫోన్ ఉదయ్ ఫోన్ గురించి అడగండి.
మాట్లాడిపిస్తుంటే మన స్టూడియో వాల్యూ తగ్గిపోవడం తప్ప ఏముండదు. ప్రీతి వాళ్ళ హస్బెండ్ చనిపోయి ఎన్ని రోజులు అవుతుంది?
మన స్టూడియో కాదండి ఇది, ఇది ఒక్క నిమిషం. లావణ్య గారు, లావణ్య గారు
ప్రీతి వాళ్ళ హస్బెండ్ చనిపోయి ఎన్ని రోజులు
That's fun.
మీకు రైట్.
అవుతుంది అడగండి.
లావణ్య గారు ఒక్క విషయం చెప్పండి. ఇప్పుడు ఉదయ్ గారు ఫోన్ మీ దగ్గర ఉందా లేదా?
తన తమ్ముడు నిన్న నాకు ఫోన్,
ఉదయ్ నాకు డబ్బులు ఇవ్వాలండి, 50,000 అందుకుంది ఫోన్.
Crazy right.
Uday నాకు డబ్బులు ఇవ్వాలి.
సో నిన్న వాళ్ళ తమ్ముడు నాకు కాల్ చేశాడండి.
డబ్బులు ఇవ్వకుండా ఫోన్ నా దగ్గర ఉంటే కంప్లైంట్ ఇవ్వమనండి, కంప్లైంట్ ఇవ్వమనండి.
వాళ్ళ తమ్ముడు నాకు కాల్ చేశాడు. నేను నిన్న మనం టీవీలో ఉన్నప్పుడు
ఓకే, ఉదయ్ డబ్బులు ఇవ్వాలి, డబ్బులు ఇవ్వాలి.
రైట్, ఒక్క నిమిషం.
అవును చెప్పండి.
మీ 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 తమ్ముడు ఒక్కసారి నిన్న ఉదయ్ గారికి ఫోన్ చేశారట. ఫోన్ చేసి మనం టీవీలో ఉన్నప్పుడు ఫోన్ చేశారట.
ఫోన్ చేసి తను నాకు మా అక్కని ప్రొటెక్ట్ చేయాలని లేదు, బట్
అవునవును అవును, ఫోన్ చేసి ఆవిడ చిన్నపిల్లనా, ఆవిడ నోట్లో పెట్టేది డ్రగ్స్. సరే మరి ఏమంటారు అతనికి ఏంటండి?
కాదండి లావణ్య గారు ఒక నిమిషం. లావణ్య ఒక్క నిమిషం. లావణ్య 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 ఒక్క నిమిషం. లావణ్య ఒక్క విషయం చెప్పండి.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఇప్పుడు వాళ్ళకి ఎంతమంది ఫ్రెండ్స్, గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారో, ఎంతమంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారో లేదో, అసలు భర్త ఉన్నాడా, డివోర్స్ అయిందా, అదంతా వాళ్ళ వ్యక్తిగత విషయం కదా.
అవును అవును,
ఇక్కడ పాయింట్
నాది
ఈవిడికి ఎందుకు
ఏంటి, మీరు బలవంతంగా,
కూడా వ్యక్తిగత విషయమే కదండి. మస్తాన్ కానివ్వండి, ఏదైనా నాది కూడా వ్యక్తిగత విషయమే కదండి.
అలా
వీళ్ళు ఆల్రెడీ బయటకు వచ్చారు
నేను అమ్మాయికి డ్రగ్స్
కాదు, మీ వ్యక్తిగత విషయం కాదు,
కదండి.
ఇచ్చానా లేదా అన్నది పోలీసులు నిర్ధారిస్తారు.
మీరు బయటకు వచ్చారు. కాదు కాదు, మీరు బయటకు వచ్చారు కాబట్టి దానికి స్పందిస్తూ మాట్లాడారు.
బయటికి తీసుకొచ్చారండి, బయటికి తీసుకొచ్చారు వాళ్ళు. ఇప్పుడు ప్రీతి కూడా నేను ఫేక్ అకౌంట్ లో నేను పంపించా అని వాళ్ళిద్దరు వాళ్ళు మిస్అండర్స్టాండింగ్ చేసుకుని ఉండొచ్చు, లేదా అది బయటికి వచ్చి ఉండొచ్చు. ఆ రెండిట్లో ఏది నిజమో నాకు తెలియదు. ఒకవేళ మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటే మళ్ళీ అదే ప్రీతి అదే ఉదయ్ నాకు కనెక్టెడ్ పీపులే, మళ్ళీ మేము క్లియర్ చేసుకుంటాము.
నిన్న 12ంటికి తను నాకు మెసేజ్ చేసిన తర్వాత 1ంటికి ఆ ఫేక్ అకౌంట్ మళ్ళీ ఓపెన్ అయిందండి.
నాకు సంబంధం లేదు.
లావణ్య గారు, లావణ్య మీరు ఏం కోరుకుంటున్నారు అసలు మీరు ఏం కోరుకుంటున్నారు చెప్పండి.
యా యా
ఎందుకంటే మీరే ఒకవైపు రాజ్ తరుణ్ని ఎక్స్పోజ్ చేయాలని,
నేను ఏమి కోరుకోవట్లేదు, వీళ్ళ నుంచి. నాకు మస్తాన్ సాయికి ఏముందో, నాకు రాజ్ తరుణ్కి ఏముందో, మేము ఫైట్ చేస్తున్నాము. నాకు ఈ ఫైటింగ్ కి వీళ్ళ దాంట్లో సంబంధం లేదు. నేను సంబంధం పెట్టుకోదలుచుకోలేదు, రిప్లై కూడా ఇవ్వదలుచుకోలేదు. వీళ్ళకి నేను ఇచ్చానా, పోలీస్ కంప్లైంట్ ఇవ్వమనండి, పోలీసులు యాక్షన్ తీసుకోమనండి, నేను అందుబాటులో ఉంటాను.
షూర్, తప్పకుండా.
అండ్ ఈమె నాకు ముందు ఎన్ని డ్రగ్స్ చేసింది అన్నది నేను స్టూడియోకి ఇప్పుడే పంపిస్తున్నాను, లైవ్ లో మీరు ప్లే చేయండి.
అంటే మీకంటే ముందు మీరు డ్రగ్స్ ఇచ్చే దానికంటే ముందు ప్రీతి డ్రగ్ అడిక్ట్.
అదే నేను డ్రగ్స్ ఇచ్చేదానికంటే ముందు కాదండి, నేను ఇచ్చాను అని కూడా మీరు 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 అది
కానీ
She just agreed.
అనొద్దు.
అలా కాదు,
She just agreed.
సంబంధమే నేను ఇచ్చిన
మీరే అన్నారు Lavanya.
She just
Studio ఆమె చేసిన అలిగేషన్ కి, ఆమె చేసిన అలిగేషన్ కి ముందు.
కాదు లావణ్య, కాదు లావణ్య.